హలో చిచాస్, దేత్తడి పోచమ్మ గుడి అన్నట్టుంది కదా ఇవాళ మ్యాచ్. అబ్బా Rohit sharma గురించి మాట్లాడుకోవాలబ్బా, ఏమన్నా మొదలెట్టిండా, ఖతర్నాక్ స్టార్ట్ చేసిండు. ఇండియా యాభై ఒక్క పరుగులు ఉన్నప్పుడు ఆయన ఆల్మోస్ట్ నలభై తొమ్మిది యాభై పరుగులు చేసిండు అబ్బా. అండ్ ఒకానొక స్టేజ్లో నూట యాభై నూట అరవై కొడతాడు కావచ్చు ఒక్కడే అనిపించింది. కానీ తొంభై రెండు పరుగులు అయితే చేసిండు. ఆ తొంభై రెండు పరుగుల వల్లనే ఇవాళ ఇండియా రెండు వందల కన్నా పైగా స్కోర్ చేసింది. కానీ తర్వాత వచ్చిన ఫినిషింగ్లో కూడా సూర్యకుమార్ యాదవ్ మంచి టచ్ ఇచ్చిండు. దాని తర్వాత Hardik pandya, పంత్ కూడా వాళ్ళు చేయాల్సిన పరుగులైతే చేసిండు. మొత్తానికి ఇండియా రెండు వందల ఐదు పరుగులు చేసిండు. కానీ నాకు అనిపించింది జర్రంత కొన్ని రన్నులు తక్కువైనాయి అనిపించింది. ఎందుకంటే పదో ఓవర్లకే నూట పదిహేను దాకా కొట్టిండు, తర్వాత పది ఓవర్లు కూడా వంద వస్తే మంచిగుండు అనుకున్నా. సో మొత్తానికైతే రెండు వందల ఐదు చేసిండు. తర్వాత మరి ఆస్ట్రేలియా బ్యాటర్స్ రాగానే మొదలుపెట్టిండబ్బా కొట్టుడు, పొట్టు పొట్టు కొట్టిండు. ఆ తలకాయ్ గదే హెడ్డు తలకాయలన్నీ నొచ్చేటట్టు బ్యాటింగ్ చేసిండు, ఖతర్నాక్ చేసిండు. కానీ ఇండియా ఎక్కడన్నా జర్రంత గాలి పీల్చుకున్నది అని అంటే అది మార్ష్ అవుట్ అయిండు. అక్షర్ పటేల్ మాత్రం ధూమ్ధామ్ క్యాచ్ పట్టిండబ్బా. అక్కడ జర్రంతా మన దిక్కు అజింది వచ్చింది అనిపించింది. కానీ మళ్ళా తర్వాత Maxwell వచ్చి కొట్టుడు మొదలుపెట్టిండు. జడేజా అన్నను కొట్టిండు కదా రివర్స్ స్వీప్లో ఒకటి, నాకైతే జర్రంత భయమైందబ్బా. కానీ మళ్ళా కుల్దీప్ ఇప్పుడు అనిపించింది ఎందుకు కుల్దీప్ని వెస్టిండీస్ పిచ్ల మీద యూజ్ చేయాలి అన్నారు అని. ఖతర్నాక్ బాల్ వేసిండు, ముంగడికి వచ్చిండు, బోల్డ్ అయిండు. అప్పుడు అమ్మయ్యా అనిపించింది అబ్బా. కానీ ఇంకా అయిపోలే, ఎందుకు తలకాయ నొప్పి ఉన్నది కదా అక్కడనే. కానీ గప్పుడు వచ్చిండే నెంబర్ వన్ బౌలర్ ఎవరు, Bumrah. బద్దలు బాషింగాలు అయ్యేటట్టు బాల్ వేసిండబ్బా. మొత్తానికైతే అక్కడ Rohit sharma క్యాచ్ పట్టిండు, హెడ్ తలకాయ నొప్పి పోయింది. అప్పుడు మాత్రం నిజంగా నా తలకి తలకాయలకెళ్ళి తలకాయ పీకింది. సో హెడ్ అవుట్ అయిన తర్వాత ఇండియా చేతులకు మొత్తం మ్యాచ్ వచ్చేసింది. ఇక తర్వాత వెనకాల తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మొత్తానికైతే ఇండియా మ్యాచ్ గెలిచింది, సెమీఫైనల్కి పోయింది. ఇది మంచిగానే ఉన్నది. మరి బాయ్ బాయ్ ఆస్ట్రేలియా అని అనాలనా? వెయిట్ చేద్దాం, జర్రంతా వెయిట్ చేద్దాం. ఎందుకు అని అంటే ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఆ బాయ్ బాయ్ చెప్దాం. నాకైతే వాళ్ళు పోతే మంచిగా అనిపిస్తుంది అబ్బా. మీకేమనిపిస్తుంది మరి? ఆస్ట్రేలియా రావాలన్నా ఆఫ్ఘనిస్తాన్ రావాలన్నా? ఆస్ట్రేలియా అయితే వద్దు అని నేను అనుకుంటా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను వివేక్ జర్రంతా సపోర్ట్ చేయండి ఈ పిల్లగానికి. ఆట మాటల మీరు కూడా మాట్లాడవచ్చు. మీరు మాట్లాడాలంటే ఇన్స్టాగ్రామ్లో నాకు ఒక మెసేజ్ చేయండి. మీకు తెలిసిన ముచ్చట్లు క్రికెట్ గురించి మాట్లాడుకుందాం. Bye bye.